మన దేశంలో అత్యంత సంపన్నుడైన Mukesh Ambani ఇంట పెళ్లి సందడి మొదలైంది. విలాసవంతమైన జీవితం గడిపే అంబానీ ఫ్యామిలీ తమ వారికి అందించే కానుకల్లో ఏమాత్రం వెనకాడరని చాలా సందర్భాల్లో నిరూపించారు. ఇప్పుడు తమకు కాబోయే కోడలికి వివాహ కానుకలుగా కోట్ల విలువైన వస్తువులను పంపారు. పెళ్లి ముందే ఇన్ని పంపారు, ఇక పెళ్లికి ఎన్ని పంపిస్తారో, పెళ్లి ఏ రేంజ్ లో ఉంటుందో అని జనాలు దీనిపై గుసగుసలాడుతున్నారు. ప్రముఖ వ్యాపారవేత్త Mukesh Ambani, నీతా అంబానీల చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ వేడుకలు మొదలయ్యాయి. వీరి వివాహం మరికొద్ది రోజుల్లోనే జరగనుందని తెలుస్తుంది. ప్రీ వెడ్డింగ్ వేడుకలు మొదలైన క్రమంలో తమకు కాబోయే కోడలు రాధికా మర్చెంట్ కు అంబానీ కుటుంబం కోట్ల విలువ చేసే లగ్జరీ గిఫ్ట్స్ అందించినట్లు తెలుస్తుంది. అందులో 4.5 కోట్ల విలువైన బెంట్లీ కారు, వెండి లక్ష్మీ గణపతి విగ్రహం, డైమండ్ నెక్లెస్ వంటి ఖరీదైన గిఫ్ట్లు ఉన్నాయంటున్నారు. ఇక నీతా అంబానీ కూడా తన కాబోయే కోడలి కోసం వెండి లక్ష్మీ గణపతి గిఫ్ట్ హ్యాంపర్ అందించినట్లు తెలుస్తుంది. ఈ గిఫ్ట్ లో 2 సిల్వర్ తులసి పాట్స్, ఒక సిల్వర్ స్టిక్ స్టాండ్, ఒక లక్ష్మీ గణపతి విగ్రహం ఉన్నాయి. తెల్లటి పూలు, ఇతర నగలతో కలిపి ఈ గిఫ్ట్ హ్యాంపర్ ఉంది. మరోవైపు రాధికాకు వారి ఎంగేజ్మెంట్ డే సందర్భంగా Mukesh Ambani ఖరీదైన గిఫ్ట్ అందించారు. 4.5 కోట్ల విలువైన బెంట్లీ కారు ఇచ్చినట్లు తెలుస్తుంది. అంబానీ మేనకోడలు ఇషితా సల్గోవర్ కాక్టైల్ పార్టీకి రాధికా మర్చెంట్ అద్భుతమైన ముత్యాలు, వజ్రాల హారంలో కనిపించారు. ఆ నెక్లెస్ తన కాబోయే అత్తగారు నీతా అంబానీకి చెందిందని సమాచారం. వివాహ కానుకగా తన డైమండ్ చౌకర్ను రాధికా మర్చెంట్ కి నీతా అంబానీ అందించినట్లు తెలుస్తుంది. ఇలా పెళ్లికి ఇంకా ఖరీదైన గిఫ్ట్లను తన కోడలికి ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఇవన్నీ విన్న తర్వాత అందరూ షాక్ అవుతున్నారు. ఎంతైనా డబ్బులుంటే అంతే, అంబానీ అంటే ఆ మాత్రం ఉండాలి గాని నెటిజన్లు అంటున్నారు.